నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బర్త్ certificate ప్రతి వ్యక్తికి కంపల్సరిగా తీసుకోవాల్సిందే అని Births and Deaths Amendment Act 2023 చెప్తుంది. దీన్ని అనుసరించి బర్త్ certificate తీసుకోవాలి. One nation one birth certificate. Schools, కాలేజెస్లోకి అడ్మిషన్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ కోసం బర్త్ certificate కావాలి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి అంటే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ బర్త్ certificate తీసుకోవాలి. పాస్పోర్ట్ అప్లికేషన్, పాస్పోర్ట్ తీసుకోవాలన్నా ఇది ఇంపార్టెంట్. ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్కి ఇది ఇంపార్టెంట్. గవర్నమెంట్ జాబ్లు కావాలనుకుంటే బర్త్ certificate కావాల్సిందే. అదేవిధంగా మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ కానీ, సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ కానీ కంపల్సరీగా బర్త్ certificate కావాల్సిందే. అందుకని ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఎవరైతే బర్త్ certificate లేదో వాళ్ళు ట్రై చేసి తీసుకోండి. వెబ్సైట్ విజిట్ చేయండి. స్టేట్ అఫీషియల్స్ సివిల్ రిజిస్ట్రేషన్ అన్నమాట ఆఫీసర్స్ ఇది. మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేయడం మర్చిపోకండి. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత సపోర్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. హాస్పిటల్ రికార్డ్ కానీ, పేరెంట్ ఐడి ప్రూఫ్ కానీ వాటి గురించి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇట్లా సర్టిఫికేట్ అయినాక ఈ సర్టిఫికేట్ కావాల్సిన చోట ఉపయోగించుకోండి. కాబట్టి దయచేసి బర్త్ certificate తీసుకోకపోతే ఇప్పుడే ఇంపార్టెంట్ ఇది, అప్లై చేయండి, తీసుకోండి, కష్టాల నుంచి గట్టెక్కండి. Thank you.